Hi hello friends, welcome to Jaga Lavu official YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే తిరుపతికి వెళ్ళాలని ఎన్నో రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాము. కానీ మనం అనుకున్నప్పుడు అయితే వెళ్ళలేం కదా. ఇంకా ఆ టైం వచ్చే వచ్చేసిందనమాట. ఇంకా వెళ్ళాలని డిసైడ్ అయ్యాము. సడన్గా అయితే ప్లాన్ చేసాము. ఇంకా తిరుపతి నుంచి తిరుప బెంగళూరు నుంచి తిరుపతికి అయితే వెళ్తున్నాము. మేము టికెట్స్ ఎక్కడ తీసుకున్నాం, దర్శనం ఎలా అయింది అనేది అయితే ఈ వీడియోలో ఫుల్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. మేమైతే ఫస్ట్ అలిపిరి స్టెప్ మార్గం నుంచి నడిచి వెళ్ళాలని అయితే అనుకున్నాము. కానీ మేము నైటు ఒక నైన్ ఎయిట్ ఓ క్లాక్ అయితే బయలుదేరామన్నమాట. ఇంకా అప్పుడైతే వాళ్ళ టికెట్స్ వచ్చేసి మేము తిరుపతికి రీచ్ అయిన వెంటనే అలిపిరి స్టెప్స్ దగ్గర మేము అడిగాము. అక్కడ టికెట్స్ అన్నీ నైటే అయిపోయాయంట. అంటే మినిమం ఇంత టికెట్స్ ఇవ్వాలనేసి వాళ్ళు ఫిక్స్ చేస్తారంట. అన్ని టికెట్స్ మాత్రమే ఇస్తారంట. కానీ మేము వెళ్ళినప్పుడు అయితే చాలామంది జనాలు రష్ ఎక్కువ ఉండింది. అలిపిరి స్టెప్ మార్గంలో అయితే మాకు టికెట్స్ అయితే కంప్లీట్గా అయిపోయాయి. నెక్స్ట్ మే మేమైతే శ్రీవారి మెట్టు మార్గం దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా అక్కడైతే టికెట్స్ కూడా మిగిలి ఉన్నాయి. మీకు ఆల్రెడీ చూస్తేనే తెలిసి ఉంటుంది, చాలా జనాలండి. ఎందుకని తెలీదు, అప్పుడు ఉత్సవాలు అనుకుంటాను. చాలా అంటే చాలా జనాలు. మాకైతే చూసిన వెంటనే ఇంకా రిటర్న్ వెళ్ళిపోదామా అనేంత ఇది అయిపోయింది. ఎందుకంటే టికెట్స్ దొరుకుతాయో లేవో అన్నట్లు. ఇంకా మేము ఇంకా సాహసంతో ఆ జనాలలోనే చిన్న పాపతో అయితే వెళ్ళాము. ఇంతకీ మేము తిరుపతికి ఎందుకు వెళ్ళాలనుకున్నామని అయితే చెప్పలేదు కదా. పాపకైతే టూ కంప్లీట్ అయ్యి త్రీ ఇయర్స్ పడిందండి. దానివల్ల ఇంకా పాపకి పుట్టు వెంట్రుకలు తీపియాలనేసి తిరుపతి తిరుపతికి అయితే మేము వెళ్ళాము. ఇంకా యాక్చువల్గా ఏంటంటే బాగానే జనాలు అయితే ఫుల్ రష్ అండి. అస్సలు టికెట్స్ దొరుకుతాయా లేదా అనేటట్లు అయిపోయిందనమాట. ఒకవేళ వెళ్ళాలనుకునే వారికి టికెట్స్ ఎలా అని ఒక డౌట్ రావచ్చండి. ఇంకా బస్ స్టాండ్ పక్కన అయితే శ్రీనివాసంలో అయితే టికెట్స్ అయితే ఇస్తారు. శ్రీనివాసం కాంప్లెక్స్లో అయితే టికెట్స్ ఇస్తారు. ఇంకా రైల్వే స్టేషన్ పక్కన ఐరన్ బ్రిడ్జ్కి నేరుగా వెళ్తే కన్నా ఐరన్ బ్రిడ్జ్ అయితే మనకి ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి ముందరికి వస్తే ఐరన్ బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఆ బ్రిడ్జ్లో నుంచి మీరు స్ట్రైట్గా వెళ్తే విష్ణు నివాసంకి అయితే తీసుకువెళ్తుందన్నమాట. ఇంకా అక్కడైతే మీరు టికెట్స్ అనేవి తీసుకోవచ్చు. అలా లేదు ఇంకా స్టెప్ మార్గంలో వెళ్ళాలనుకుంటే అలిపిరి స్టెప్ మార్గంలో అయితే స్టెప్ మార్గంలో ఇవ్వరండి. భూదేవి కాంప్లెక్స్ అని ఒకటి ఉంటుంది, అక్కడ మీరు టికెట్స్ తీసుకోవాలి. మేమైతే ఇంకా అది ఇంకా అక్కడికి వెళ్ళలేదు. శ్రీవారి మెట్టు మార్గం దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా టికెట్స్ కూడా మెట్టు మార్గం ఫస్ట్లోనే ఎంట్రన్స్లో మనకి టికెట్స్ ఇస్తారు, తీసుకున్నాము. మీకు తెలిసే ఉంటుంది చూడండి, జన జనాలు అయితే చాలా అంటే చాలా జనాలు ఉండిన్నారు. రష్ అయితే చాలా ఎక్కువ ఉండింది. మాకైతే చాలా భయం వేసింది టికెట్స్ దొరుకుతాయో లేవో అనేసి. ఇంకా మేము టికెట్స్ అయితే మాకు దేవుడి దయ వల్ల టికెట్స్ అయితే తీసేసుకున్నాము. తీసేసుకున్న తర్వాత ఇంకా స్టెప్ మార్గం నుంచి అయితే నడిచి వెళ్తున్నాము. థౌజండ్ టూ హండ్రెడ్ స్టెప్ దగ్గర అయితే టికెట్స్ తీసుకున్నాక స్కానింగ్ అయితే చేపించుకోవాలంట. ఇంకా మేము స్కాన్ కూడా చేపించుకునేసినాము.
ఇక్కడ స్టెప్ మార్గం కిందనే
అయితే ఫుడ్ అయితే చాలా అంటే చాలా రేట్స్ అండి. అది కాకుండా ఇంకా మనకి శ్రీవారి మెట్ల దగ్గర అయితే అలా మంచి ఫుడ్స్ అయితే ఏమీ ఉండవు. పైనకి వెళ్ళా కూడా ఫుడ్స్ అయితే మనకు అంతగా ఏం అందుబాటులో ఉండవు.
ఇంకా వాటర్ ఫెసిలిటీస్ అయితే
మంచిగా ఉంది. ఇంకా అక్కడక్కడ దారి మధ్యలో అయితే వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. మంచి వాతావరణం, మంచిగా అయితే దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట, ఇంతకుముందు వెళ్ళలేదు. ఇంక ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఫస్ట్లో అయితే మనకి చెకింగ్ సెంటర్ అయితే ఉంటుంది. బాయ్స్ సపరేట్, గర్ల్స్ సపరేట్గా చెకింగ్ అయితే చేస్తారు. ఇంకా మేము స్టెప్స్ ఎక్కడం అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా చుట్టూ చు కొండలు, చుట్టూ చెట్లు, మంచి పీస్ఫుల్గా ప్రశాంతంగా అయితే ఉండింది. ఇంకా మనం నడవడమే పెద్ద గొప్ప అనుకుంటే కొంతమంది అయితే ఇలా పసుపు కుంకాలతో పూజ చేసుకుంటూ కర్పూరాలతో కర్పూరం అంటిస్తూ ఇలా అయితే వెళ్తూ ఉంటారు. ఇంకా వాళ్ళైతే ఇలా మొక్కులు అయితే తీర్చుకుంటూ ఉంటారనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా ఇక్కడైతే రాళ్ళు కనిపిస్తూ ఉన్నాయి కదా, ఎవరైనా ఇల్లు కట్టాలి అని అనుకున్న వాళ్ళైతే ఇలా రాయలు అయితే పేర్చి పెడితే గన ఇల్లు కడతారని ఒక నమ్మకము అంటారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మంచి ప్రశాంతమైన వైబ్తో, మంచి గోవిందనామాలతో అందరూ అయితే భక్తి శ్రద్ధలతో అయితే అక్కడికి వెళ్తూ ఉంటారు. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే ఒకసారి విజిట్ చేసి చూడండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది అక్కడికి వెళ్ళిన తర్వాత. మా పాప కూడా అయితే ఇంత చిన్నగా ఉన్నా కూడా తను సిక్స్ హండ్రెడ్ స్టెప్స్ అయితే ఎక్కింది. వద్దు మేము ఎత్తుకుంటామన్నా కూడా తను నడుచుకుంటూనే వచ్చింది. ఇంకా అలానే వెళ్ళామన్నమాట.
ఇంకా ఎప్పుడూ ఇంత దూరం నడచలేదు కదా, కొద్దిగా గస అయితే వస్తుంది. కానీ ఇంకా అన్నీ స్ట్రగుల్ చేసుకుంటూ వెళ్ళాలి. అక్కడక్కడ రెస్ట్ తీసుకుంటూ రెస్ట్ తీసుకుంటూ అయితే వెళ్ళాలి. వాటర్స్ వాటర్ బాటిల్స్ అయితే మనము పెట్ మన చేతిలోనే పెట్టుకోవాలి. ఇంకా గస వస్తుంది కదా, అలాంటి టైంలో మనము యూస్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ చూస్తున్నారా, చుట్టూ కొండలు అన్నమాట. కొండలు, చెట్లు. ఇక్కడైతే అంతగా షాప్స్ కూడా ఏమీ ఉండవు. మాకి మేము ఒక eight thirty nine o'clock అయితే స్టార్ట్ చేసాము. Two hours two and half అవర్లోనే మేము స్టెప్స్కి అయితే రీచ్ అయిపోయాము. థౌజండ్ టూ హండ్రెడ్ స్టెప్ దగ్గర వచ్చి మనము స్కాన్ టికెట్ అనేది స్కానింగ్ చేయించుకోవాలి. అది చేయించుకుంటూనే చెల్లుతుందంట. దర్శనం కూడా అంటే చాలా అంటే చాలా బాగా మాకు కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే చూస్తూ ఉన్నారా మీరు, స్టెప్ మార్గంలో ఇంతమంది జనాలు, ఇంత పైకా మనం ఎక్కేసినాము ఇంత తొందరగా కొండ అని అనిపించింది అనమాట. కిందికి చూస్తే అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ ఫస్ట్ నుంచి అయితే బ్లూ కలర్ షెడ్ మరి కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేసాము. ఇంకా కొంచెం దగ్గరలో అయితే ఉన్నాము. ఇంకా లాస్ట్కి అయితే రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోయిన తర్వాత మేము రూమ్స్ కోసం అయితే చూసాము. మాకు ఈ రూమ్స్ అయితే అస్సలు దొరకలేదు, ఎందుకంటే మాకు తక్కువ టైమింగ్ అయితే ఉండింది. మాకు దర్శనం వచ్చి ఫైవ్ ఓ క్లాక్ ఈ సాయంత్రం ఐదు గంటలకైతే మాకు దర్శనం ఉండింది. సో మేమైతే ఇంకా రూమ్స్కు అక్కడ క్యూలో అయితే నిలబడుకోవాలి. ఇంకా అక్కడ వెయిట్ చేస్తూ ఉండిపోతే మాకు ఈ రూమ్స్ దొరుకుతాయో లేదో తెలియదు కాబట్టి ఇంకా మాధవ నిలయం అని కొండపైనే ఇంకా అక్కడ లాకర్స్ అయితే తీసుకున్నాము. ఇంకా అక్కడే ఇంకా పాపకు కూడా వెంట్రుకలు అయితే తీపిస్తున్నాం అన్నమాట. పాప కూడా ఇంకా పుట్టెంట్రుకలు అయితే తీపిచ్చేసాము. ఇంక ఇక్కడ ఏంటంటే పాపకి చెవులు కుట్టిద్దాం అనేసి అడుగుతూ ఉన్నాము. అదైతే కళ్యాణ కట్టకైతే వెళ్ళాలంట. అక్కడైతే చెవులు అయితే కుడతారని చెప్పారు. ఇంకా అప్పటికి మాకు టైం లేదు. ఇంకా మేము మాకు ఇప్పుడే అరౌండ్ ఒక వన్ టూ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా పాపకి వెంట్రు పుట్టు వెంట్రుకలు ఇచ్చేసి ఆ తర్వాత స్నానం చేపించి ఇంకా అందరూ స్నానం చేసి రెడీ అయ్యేసరికి four thirty four o'clock అయిపోయింది. దానివల్ల ఇంకా చెవులు అక్కడ కుట్టించలేదు. మళ్ళీ ఇంక ఇంటికి వచ్చినాక చూద్దాంలే అనుకున్నాము. అదే ఇంకా ఇక్కడైతే చెప్తూ ఉన్నాము. అక్కడ ఫ్రీ ఉన్నా కూడా అక్కడ వాళ్ళు ఏంటంటే అమౌంట్ అనేది తీసుకుంటూ ఉంటారనమాట. ఇంకా పా పాపకు కూడా అంత పుట్టు వెంట్రుకలు ఇచ్చేసిన తర్వాత ఇంకా మేము దర్శనానికి అయితే బయలుదేరిపోయాము.
దర్శనానికి అయితే వెళ్తున్నాము. దర్శనం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. టూ అవర్స్ ఏమో రూమ్లో అయితే లాక్ చేశారు. ఆ తర్వాత దర్శనం మంచిగా అయిందనమాట. చాలా బాగా జరిగింది. ఏంటంటే రష్ ఎక్కువ ఉండిందనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం.